Hello friends, welcome back to our channel. గాజాలో ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం తీవ్రంగా కొనసాగుతున్న నేపథ్యంలో పాలస్తీనాకు ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం ఇవ్వాలన్న ప్రతిపాదనను అనుకూలంగా భారత్ ఓటు వేసింది. ఈ ప్రతిపాదనను అమెరికా, ఇజ్రాయెల్ తదితర 9 దేశాలు మాత్రమే వ్యతిరేకించాయి. ఐరాసలో సభ్యత్వం కోసం పాలస్తీనా చేసిన ప్రయత్నానికి ఐక్యరాజ్య సమితి మద్దతు తెలిపింది. భారతదేశంతో సహా 143 దేశాలు పాలస్తీనాకు ఐరాసలో సభ్యత్వం కల్పించాలన్న ప్రతిపాదనకు అనుకూలంగా ఓటు వేశాయి. అమెరికా, ఇజ్రాయెల్ సహా 9 దేశాలు తీర్మానానికి వ్యతిరేకంగా ఓటు వేయగా మరో 25 దేశాలు ఓటింగ్లో పాల్గొనలేదు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. యునైటెడ్ నేషన్స్లో ఈ తీర్మానాన్ని యూఏఈ ప్రవేశపెట్టింది. ఇదే ప్రతిపాదనను గత నెలలో అమెరికా వీటో చేసింది. ఆ తర్వాత ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి ఈ విషయాన్ని సానుకూలంగా పరిశీలించాలని ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ పిలుపునివ్వడంతో ఈ ఓటింగ్ జరిగింది. ఇది చారిత్రాత్మకమైనది అని ఐరాసలో పాలస్తీనా రాయబారి రియాద్ మన్సూర్ భావోద్వేగంతో నిండిన స్వరంతో ఓటింగ్కు ముందు వ్యాఖ్యానించారు. స్వేచ్ఛాయుత దేశాల కూటమిలో పాలస్తీనాకు సముచిత స్థానం లభించే రోజు రాబోతుందని హర్షం వ్యక్తం చేశారు. పాలస్తీనాకు అనుకూలంగా ఐక్యరాజ్య సమితి నిర్ణయం తీసుకోవడంపై ఇజ్రాయెల్ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఐక్యరాజ్య సమితిలో ఇజ్రాయెల్ ప్రతినిధి గిలాడ్ ఎర్డాన్ ఈ తీర్మానం తనను బాధపెట్టిందన్నారు. ఈ కొత్త తీర్మానం వల్ల ఐసిస్ లేదా బోకోహారం ప్రతినిధులు మన మధ్య కూర్చుంటారని ఎర్డాన్ వ్యాఖ్యానించారు. ప్రభుత్వాలకు కల్పించాల్సిన హక్కులను పాక్షికంగా ఉగ్రవాదుల నియంత్రణలో ఉన్న సంస్థకు కట్టబెడుతున్నారని మండిపడ్డారు. ఇకపై ఈ సభలో పిల్లలను చంపే హమాస్ రేపిస్టులు కూర్చుంటారని విమర్శించారు. ఐక్యరాజ్య సమితిలో అమెరికా డిప్యూటీ రాయబారి రాబర్ట్ వుడ్ ఈ తీర్మానాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. దీనివల్ల ఎలాంటి ఉపయోగం లేదని వ్యాఖ్యానించారు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.